Hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అని అంటే మా ఇంట్లో పెళ్లి సందడి, అంటే మెంచువారి పెళ్లి సందడి. ఇది వచ్చేసి వీడియో, పెళ్లి వీడియోస్ మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో ద్వారా మీకు పెట్టాను కదండి. ఫుల్ వీడియో పెట్టడానికి కాస్త లేట్ అయిపోయింది. అయితే మీరు కూడా చూస్తారు కదా మా ఇంట్లో పెళ్ళి ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి చిన్న వ్లాగ్ అయితే తీయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ అండి, ప్లీజ్ దయచేసి మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. జస్ట్ ఆడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ అని క్లిక్ చేస్తే సరిపోతుంది. మీకు నో నేను ఏమైనా వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అయితే మనము వీడియోలోకి వచ్చేద్దాము. అయితే ఇది వచ్చేసి మాకు మా ఏరియాల వాళ్ళ కొడుకుదన్నమాట పెళ్ళి అనేది. అయితే ఇక్కడ వచ్చేసి మేము ఇంటి దగ్గర కాకుండా ఫంక్షన్ హాల్లో చేస్తున్నాము. ఎందుకంటే పెళ్ళికి ముందు రోజు ఫుల్ వర్షం వచ్చిందండి. వర్షం రావడం వల్ల హల్దీ అనేది కూడా కొంచెం హడావిడిగా అయిపోయింది. మేము వెళ్ళేసరికి, మేము హైదరాబాద్లో ఉంటాము, హైదరాబాద్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి ఫుల్ వర్షము, హల్దీకి మేము అందుకోలేకపోయామన్నమాట. ఫొటోస్ వీడియోస్ కూడా తీయలేకపోయాను నేను. కానీ చాలా బాగా జరిగిందన్నమాట పెళ్ళి అనేది. పెళ్ళి రోజైతే వర్షము అస్సలు రాలేదన్నమాట. ఆ రోజైతే బాగా జరిగింది. మళ్ళీ అందులో చాలామంది వస్తారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంటి దగ్గర అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మా ఊరు దగ్గరలో ఫంక్షన్ హాల్లో పెళ్ళి అనేది అయితే జరిగిందనమాట. అయితే వర్షం కారణంగా ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, వస్తారో రారో అనుకున్నాం, కానీ హాల్ అంతా నిండిపోయిందండి. చాలా బాగా జరిగింది పెళ్ళి అనేది. ఇంకోటి ఏంటంటే వీడియో కొంచెం లెంతీగా ఉంది కదా అని చెప్పేసి మీరు వీడియో చూడడము మానేయకండి. ఎందుకంటే పెళ్ళి అనేది అందరి ఇళ్ళలో కామన్గా జరిగి ఉండొచ్చు, కానీ లాస్ట్కి వచ్చేసరికి పెళ్ళి అయిన తర్వాత మాకు మా ఇంట్లో ఏంటి అని అంటే మీకు తెలుసో తెలియదో వీరునికి వెళ్ళడము అని అంటారండి. ఆ వీరునికి వెళ్ళే కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందన్నమాట. వీరునికి వెళ్ళేదాకా కూడా పెండ్లి అమ్మాయి అబ్బాయి కానీ బోనం వండేవాళ్ళు, అంటే ఇంటి ఆడపడుచు కానీ ఎటువంటి ఆహారం తీసుకోరన్నమాట. ఓన్లీ పాలు ఏమైనా ఫ్రూట్స్ ఉంటే తింటారు తప్ప వీరునికి వెళ్ళేదాకా కూడా కొంచెం కూడా రైస్ అనేది అంటే భోజనం అనేది చెయ్యరన్నమాట. ఎందుకంటే మా మా ఫ్యామిలీలో అలా ఉంది అన్నమాట వీరునికి వెళ్ళడం అనేది. అది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, మీరు కూడా చూస్తే చాలా బాగా జరిగిందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి తప్పకుండా, చాలా బాగా జరుగుతుందన్నమాట వీరునికి వెళ్ళేది. మీరు చూస్తే మాత్రం చాలా షాక్ అవుతారన్నమాట, అలా అనిపిస్తుంది అన్నమాట.
మీరే చూస్తురు వీడియోలో. ఇక్కడ వచ్చేసి అయితే పెళ్ళి అమ్మాయిని మండపానికి అయితే మేనమామలు ఎత్తుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మన తాళిబొట్టుకైతే తాళిబొట్టు ఉంటుంది కదా, దానికి కుంకుమ పసుపు వేసి ఈ విధంగా పూజ కార్యక్రమం అయితే చేస్తున్నారన్నమాట. నేను వీడియో మొత్తానికి వాయిస్ ఇవ్వడము అనేది కొంచెం కష్టమే అవుతుంది, ఎందుకంటే వాయిస్ కంటే కూడా మీరు పెళ్లి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట. కాబట్టి నేను చెప్పడం వల్ల మీకు కొంచెం కన్ఫ్యూజ్గా అనిపిస్తుంది కాబట్టి మధ్య మధ్యలో నేను వాయిస్ అయితే ఇవ్వడం ఆపేస్తాను. మీరు వీడియో అనేది పూర్తిగా చూడండి. నేను మరీ మరీ ఎందుకు ఇవి అంతగానం చెప్తున్నాను అని అంటే, పెళ్ళి కంటే వీరునికి వెళ్ళడం అనేది అసలు ఒక్కొక్కరు చూస్తే మాత్రము మనకు తెలియకుండా మనకే ఒక ఇది అనిపిస్తుంది అన్నమాట. మనం అంటే ఒక చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది. అలాగే అక్కడ వీరునికి వెళ్ళేటప్పుడు దేవుడు దేవుడమ్మ వస్తుంది కదా, దేవుడమ్మ రావడము, బోనం ఎత్తుకొని పోతుంటే మన ఒళ్ళు మనకే పులకరిస్తుంది అనమాట. అనుకోకుండా అంత బాగా జరుగుతుంది అన్నమాట. అందుకే మళ్ళీ కొత్తగా కదా, మీరు మీకు ఎవరికైనా తెలుసో తెలియదో అలా చూస్తే మీకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను పదే పదే చెప్పడం జరుగుతుంది. చూసారుగా హాల్ మొత్తం జనంతో ఎలా నిండిపోయిందో, ఫుల్ జనం వచ్చారన్నమాట. అనుకున్న వాటి అంటే వర్షం కారణంగా రారేమో అనుకొని కొంచెము టెన్షన్ అయింది, కానీ చాలా బాగా వచ్చారన్నమాట. హాల్ మొత్తం నిండిపోయింది. అంతేకాకుండా హాల్లో మనకు లైవ్ అనేది కూడా పెట్టారన్నమాట. టీవీ లాగా ఉంటుంది కదా, లైవ్ అనేది కూడా పెట్టారు. తర్వాత మనకి ఇక తాళి కార్యక్రమం అనేది జరుగుతుంది. ఫస్ట్ జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా మీకు కూడా తెలుసు కదా, చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ తాళి కట్టిన తర్వాత తాళి కట్టిన తాళి కట్టిన అక్కడ నుంచి టీవీలోనే చూసాను కానీ ఇప్పుడైతే దగ్గర నుంచి చూడడం వీడియో తీయడం కోసం అని చెప్పేసి ఇక్కడ కోసం వచ్చాను. అందుకని నేనైతే కిందనే కూర్చొని చూసాను. మొత్తం అయితే అయిపోయింది. తాళి కట్టిన తర్వాత మనకి కట్టిన తాళికి కొంచెం కుంకుమ పసుపు అనేది ఉంటుంది కదండి, అది ఇక్కడ పెడుతున్నారు అన్నమాట. కుంకుమ పసుపు పెట్టి తాళి మీద అయిపోయింది. వీడియో అనేది బాగా లెంత్గా ఉండడం వల్ల నేను కొంచెము వాయిస్ ఇవ్వడానికి కొంచెం కష్టమవుతుంది. అలా అని నేను షార్ట్ పెడదాము అని అంటే అప్పటికి చాలా వరకు లెంత్ ఉందండి. అయితే కట్ చేసి కట్ చేసి నేను పెట్టాను. అయితే ఇంకా కట్ చేయడము అని అంటే అన్నీ కూడా కవర్ అవ్వాలి అని అంటే మినిమము ఇంతవరకన్నా ఉండాలి కదా అని చెప్పేసి అయితే తీసాము. ఎక్కువ పెద్ద ఇక ఎక్కువనైతే తీయలేదు, షార్ట్ షార్ట్ చేసి పెట్టాను నేను. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత అక్షింతలు వేయించుకోవడము, తలంబ్రాల బియ్యము పోసుకున్న తర్వాత ఇక్కడ అరుంధతి నక్షత్రం కోసం అని చెప్పేసి ఇక్కడికైతే బయటకు వచ్చారు. ఫంక్షన్ హాల్లోనే బయట అరుంధతి నక్షత్రం అయితే చూపించారన్నమాట. నిజానికి అరుంధతి నక్షత్రం కనపడుతుందో లేదో మీరే కామెంట్ చేయండి. అసలు ఎందుకు చూపిస్తారు అనేది నాకైతే అంత ఐడియా లేదు, మరి ఎందుకు చూపిస్తారు అనేది కూడా నాకు అంత పెద్దగా తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి మళ్ళీ అయిపోయిన తర్వాత పెరుగన్నము, విత్తనాలు పెట్టడము, అంటే మే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క క్యాస్ట్ని బట్టి ఒక్కొక్కరు చేస్తారు కదా. ఇక్కడ విత్తనాలు పెట్టడం, నాగలి బట్టి అవన్నీ ఇంకా కట్ చేశానండి నేను. తర్వాత ఫోటో సెక్షన్ వచ్చేసింది అన్నమాట. ఆ ఫోటో సెక్షన్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ వీరునికి వెళ్ళడానికి అని చెప్పాను కదా, పదే పదే చెప్పాను కదా, ఇక్కడేనండి వీరునికి వెళ్ళడము. ఇక్కడ పూజ అంటే ఏమంటారు ఇక్కడ బోనం వండడము, దేవుని దగ్గర పెట్టాల్సినటువంటి ప్రసాదాలు పెట్టడము, బోనం కుండలు ఇవన్నీ కూడా అంతా దేవుని దగ్గర రెడీ చేసి పెట్టారన్నమాట. తర్వాత వచ్చేసి వీరునికి వెళ్ళడం ఎలా అనేది మీరే లైవ్లో చూడండి. వాయిస్ ఇవ్వడానికి
లోపలికి వెళ్ళడం తర్వాత
లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద బోనం అది వచ్చేసి ఇక్కడ అమ్మాయి తర్వాత సాయంత్రం
పెద్ద బోనం అది వచ్చేసి ఇక్కడ తర్వాత సాయంత్రం కూడా
అన్ని
పాలు అవన్నీ కూడా
పాలు అవన్నీ కూడా
అన్నమాట.
దేవుని
దేవుని
వాళ్ళు అక్కడ
అక్కడ గ్రామం.
దేవుని చేసుకుంటూ వీళ్ళైతే తీసుకుంటూ మొత్తం తీసుకొచ్చి నాకు అనిపిస్తుంది వచ్చి మేము వాళ్ళు చూసారు కదా, మేము కూర్చున్నాము. ఈ వీడియోస్ తప్పకుండా నేను చూసిన తర్వాత ఇలా చాలా కొంచెం తగలలేదు అని అనుకుంటున్నాను. వాళ్ళకి ఏమి పెట్టలేదు కానీ సబ్స్క్రైబ్.